కర్ణాటకలోని బెంగళూరు నగరంలో జరిగిన రేవ్ పార్టీలో tdp మూలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రేవ్ పార్టీలో డ్రగ్స్ విక్రయించిన నిందితుల్లో మరో ఇద్దరు tdp నేతల హస్తం ఉందన్న విషయం తాజాగా బయటపడింది. చిత్తూరు జిల్లా మద్దిపట్ల పల్లికి చెందిన ప్రణీత్ చౌదరితో పాటు అదే జిల్లా కొండేటివండ్ల గ్రామానికి చెందిన సుకుమార్ నాయుడు ఉన్నట్లు తేలింది. ఇద్దరు tdp బెంగళూరు IT ఫామ్కి చెందిన కీలక వ్యక్తులు. వీరికి పూతలపట్టు tdp అభ్యర్థి మురళితో సత్సంబంధాలున్నాయి. కాగా అంతకు ముందు రేవ్ పార్టీలో డ్రగ్స్ విక్రయించిన ఐదుగురు ప్రధాన నిందితుల ఫోటోలు వివరాలను బెంగళూరు పోలీసులు వెల్లడించగా తాజాగా ప్రణీత్ చౌదరి, సుకుమార్ నాయుడులు సైతం ఇందులో నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. చిత్తూరుకు చెందిన tdp యువనేత రణధీర్ విక్రమ్ నాయుడు, tdp కార్యకర్త కాణిపాకానికి చెందిన అరుణ్ కుమార్ నాయుడులు ఈ రేవ్ పార్టీకి డ్రగ్స్ సప్లై చేశారు. వీళ్లపై మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రణధీర్ విక్రమ్ నాయుడుకు చిత్తూరులోని tdp కి చెందిన పలువురు నేతలతో సన్నిహిత సంబంధాలున్నాయంటున్నారు. అరుణ్ కుమార్ నాయుడుది కాణిపాకం సమీపంలోని మద్దిపట్ల పల్లెగా చెప్తున్నారు. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో జరిగిన రేవ్ పార్టీలో నూట ఒక మందిని పట్టుకున్న పోలీసులు ఐదుగురు మినహా మిగిలిన వాళ్లను సొంత పూచికత్తుపై విడుదల చేశారు. వీళ్ల రక్త నమూనాలను సేకరించగా విచారణకు ఎప్పుడు పిలిచినా హాజరు కావాలని షరతు పెట్టారు. మాదక ద్రవ్యాలు విక్రయించిన ఐదుగురిలో వీరిద్దరితో పాటు మహ్మద్ అబూబక్కర్ సిద్దికి, ఎల్వాసు, డి నాగబాబులున్నారు. నిందితుల నుంచి పదిహేను పాయింట్ ఐదు ఆరు గ్రాముల ఎండిఎంఏ పిల్స్, ఆరు గ్రాముల హైడ్రో గాంజా, ఆరు పాయింట్ రెండు గ్రాముల కొకైన్తో పాటు ఇతర మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. వీళ్లపై మాదక ద్రవ్యాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు section eight C, twenty two B, twenty two C, twenty two A, twenty seven B, twenty five, twenty seven, I P C section two ninety, two ninety four కింద కేసులు నమోదు చేసినట్టు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వాసు బర్త్డే పేరుతో నిర్వహించిన ఈ రేవ్ పార్టీలో వాస్తవానికి ఎలాంటి బర్త్డే వేడుకలు జరగలేదు. ఉద్దేశపూర్వకంగా డ్రగ్స్ విక్రయించడం, వేశ్య గృహాన్ని నిర్వహించడాన్ని పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలోకి వచ్చే ప్రతి ఒక్కరికి ఓ పాస్వర్డ్ ఇచ్చారు. వాసు బర్త్డే పార్టీ అనే యూజర్ నేమ్, పాస్వర్డ్ చెప్పిన వాళ్లకు మాత్రమే ఇక్కడ ప్రవేశం ఉంటుంది. ఇందుకోసం నిర్వాహకులు ఓ ప్యాకేజీ ఇచ్చారు. ఒక్కో వ్యక్తి నుంచి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వసూలు చేసినట్టు తెలిసింది. Sunset to sunrise victory పేరిట ఈ నెల పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు రేవ్ పార్టీ జరిగేలా ప్రణాళిక రూపొందించారు. తొలుత ఎలక్ట్రానిక్ సిటీ స్టేషన్ పరిధిలో కేసు నమోదవగా తర్వాత హెబ్బాగోడికి బదిలీ చేయనున్నారు. తాజాగా ఈ కేసును సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ బెంగళూరు పోలీసులకు అప్పగిస్తున్నట్లు కర్ణాటక పోలీసులు ప్రకటించారు. ఇందులో సెక్స్ రాకెట్ అంశం కూడా ఉన్నట్లు పోలీసులు అనుమానించి ఆ దిశగా సైతం విచారణ చేస్తున్నారు. ఈ ఘటనలో పోలీసులు సీజ్ చేసిన కార్లలో Fortuner car A P thirty nine H zero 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 two నెంబర్తో ఉంది. ఇది చిత్తూరులోని గుడిపాల మండలం రాసనపల్లెకు చెందిన త్యాగరాజులు నాయుడు అనే వ్యక్తి పేరిట ఉంది. త్యాగరాజులు నాయుడు కారు అక్కడ ఎందుకు ఉందని దానిపై పోలీసులు ఇప్పటికే విచారణ ప్రారంభించారు.
ఇంతలోపు ఈ కారును తొమ్మిది నెలల కిందటే మరో వ్యక్తికి విక్రయించినట్లు, అతను ఇంకా కారును తన పేరిట మార్చుకోలేదని కొత్త డ్రామా చేస్తున్నట్లు తెలుస్తోంది. చిత్తూరు నియోజకవర్గానికి చెందిన ఓ tdp ముఖ్య నేత ఈ కారును ఉపయోగించినట్లు సమాచారం.